Welcome to our channel. ఈ రోజు నాతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ Dr. Movva Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే జయ గారు.
శ్రీనివాస్ గారు, ఈరోజు నాకు వచ్చిన ఒక సబ్జెక్ట్ ఏంటంటే మలబద్ధకం, కాన్స్టిపేషన్. సాధారణంగా మనం చిన్న పిల్లల్లో చూస్తామండి, ఒక 10-12 ఇయర్స్లో. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఎవరితో మాట్లాడినా కూడా నాకు కొంచెం మలబద్ధకంగా ఉందంటే మోషన్ రెగ్యులర్గా అవ్వట్లేదు, ఫ్రీగా అవ్వట్లేదు అనే సమస్యను చూస్తూ ఉన్నాం. ఎందుకని అంటారు? అంటే దీనికి ముఖ్యంగా ఆహారంలో మనం తీసుకోవటంలో వచ్చిన మార్పులను అనుకోవాలా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎందుకు వస్తుంది ఇది ఈ ఇష్యూ?
సో ఈ సిమ్టమ్ ఏదైతే ఉందో నాకు మలబద్ధకం అంటే లెట్రిన్ సరిగా రావట్లేదు, రోజు రోజు వెళ్ళట్లేదు. ఇది బేసికలీ ఇది పేషెంట్లలో నూటికి ఎస్పెషల్లీ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి, 65 దాటిన వాళ్ళల్లో ఎక్కువ మంది కంప్లైంట్ చేస్తారు.
చిన్నపిల్లలు ప్లస్ వయసు ఎక్కువైన వాళ్ళు
సో పిల్లలకి మలబద్ధకానికి పిల్లల్లోనూ పెద్దవాళ్ళల్లోనూ కామన్గా వింటుంటాం. పిల్లల్లో పెద్దవాళ్ళ కారణాలు వేరు. పిల్లల్లో కారణం ఏంటంటే వాళ్ళకి లెట్రిన్ పోవాలి సెన్సేషన్ వస్తుంది, కానీ వాళ్ళు దాన్ని ఇగ్నోర్ చేస్తారు. ఇగ్నోర్ చేసి ఆటల్లోనూ వాటిల్లో పడిపోయి దాన్ని ఆపేసుకుంటారు.
ఆపేసుకుంటారు.
అసలు రోజుల తరబడి పోరు వాళ్ళు. సో దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి. బట్ చిన్నపిల్లల్లో అది సీరియస్ ప్రాబ్లం కాదు వాళ్ళకి. ప్లస్ ఫస్ట్ మలబద్ధకము అంటే ఏమిటంటే మీరు వారానికి 3 సార్లు కంటే తక్కువ పోతేనే మలబద్ధకం అనాలి, కాన్స్టిపేషన్ అంటే. ప్రతిరోజు రోజు 2-3 సార్లు పోవడం మలబద్ధకం కాదు. నాకు నిన్న 2 సార్లు 3 సార్లు నాకు అలవాటు, వాళ్ళు ఒకసారి వెళ్తున్న మలబద్ధకం కాదు. కనీసం వారానికి 3 సార్లు మీరు కనుక బవెల్స్ ఎంప్టీ చేయగలిగితే నార్మల్. అది
నార్మల్ కింద ట్రీట్ చేయాలండి.
డెఫినేషన్, టెక్స్ట్ బుక్ డెఫినేషన్ ప్రకారం ఏంటంటే మలబద్ధకం అంటే 3 సార్లు కంటే వారానికి తక్కువ అయితే మాత్రమే మలబద్ధకం అనుకోవాలి. ఎక్కువ మంది ఏంటంటే ఇప్పుడు ఎస్పెషల్లీ ఒక పెద్దవాళ్ళకి 70 ఏళ్ళ వాళ్ళకి ఏంటంటే కామనెస్ట్ ప్రాబ్లం మలబద్ధకం. ఇన్ఫ్యాక్ట్ మీరు పీకు అనే ఒక సినిమా వచ్చింది అమితాబ్ బచ్చన్ది, ఆ సినిమా అంతా దీని మీదే.
అవునండి,
వయసు పెరిగిన కొద్దిగా వాళ్ళకి ఒకటే అబ్సెషన్ పట్టుకుంటుంది, నాకు పోవడం లేదు పోవట్లేదు. దానికి కోర్స్ ఇప్పుడు మనకు వయసు పెరుగుతున్న కొద్దీ బొవెల్ మూవ్మెంట్ స్లో అవుతుంది. అది స్లో అవటం వల్ల ఏమవుతుందంటే గట్టి పడతాయి, ఇవి పోవడం కష్టం అవుతుంది. ప్రాబ్లం ఉంది నేను కాదంటలా, but most people are obsessed with it. ఇదే పొద్దు నుంచి రాత్రి దాకా ఇది వాళ్ళకి బుర్రలో తొలిచి పారేస్తుంటుంది అనమాట.
సమస్య కింద.
వాళ్ళకి ఒక మందు 2 మందులు, ఇక ఎప్పుడు దీని మీదే ఉంటుంది వాళ్ళ దృష్టి. సో నేను చెప్తాను, ఎప్పుడు వస్తే అప్పుడు రానివ్వండి, దాని గురించి ఎందుకు మీరు రోజంతా దాని మీద పడి ఉంటారు మీరు అని అంటారు.
కానీ కొంతమంది ఇబ్బంది పడతారు శ్రీనివాస్ గారు, కడుపులో నొప్పిగా ఉండటం, మళ్ళీ ఫుడ్ తీసుకోలేకపోతారు. ఇప్పుడు మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళిపోతే మనం ఇంటేక్ తీసుకోగలుగుతాము, అది అలాంటి ఇబ్బందులు చూస్తాం కదా.
దానికి దీనికి సంబంధం, ఇంటి ఎక్కిన అవుట్పుట్కి సంబంధం లేదు ఒకటి. <laughs> రెండోది, ఇబ్బంది ఎప్పుడు వస్తుందంటే అది గట్టి పడిపోయి అబ్స్ట్రక్ట్ చేస్తే ప్రాబ్లం వస్తుంది.
సో గట్టి పడిపోయినప్పుడు అప్పుడు ఆఫ్ కోర్స్ మందులు పనిచేయవు, ఇంకా రకరకాల ట్రీట్మెంట్స్ ఏవో ఉంటాయి. అది బాగా పెద్దవాళ్ళు 80 ఏళ్ళ వాళ్ళల్లో అది గట్టి పడిపోయి రాళ్ళలాగా అయిపోతుంది, అప్పుడు అది ప్రాబ్లం వస్తుంది. కాదనట్లేదు, అంటే problem is there, but problem ఉన్నా ప్రాబ్లం కంటే దాని గురించి ఆలోచించేది ఎక్కువ బేసికల్. సో అది
దీనివల్ల మరి ఎట్లా అండి, దీనికి మార్గం ఏంటి అంటే పీచు పదార్థాలు ఎక్కువగా తినాలి, వాటర్ ఎక్కువ తాగాలి అంటే సహజంగా తెలిసిన విషయాలు. ఇవి కాకుండా మీరేం చెప్తారు?
సో ఈ పీచు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మన డైట్లో? ఇప్పుడు మీరు చెప్పిన ట్రీట్మెంట్ అంతకంటే ట్రీట్మెంట్ ఏం లేదు, పీచు పదార్థాలు తినాలి. సో పీచు పదార్థాలను మీరు డైట్లో, మీరు పీచు పదార్థం అంటే అరటిపళ్ళు కాదు, చాలామంది అరటిపళ్ళు తింటే ఏదనుకుంటారు, నేను కాదనట్లేదు. రెండు ట్రీట్మెంట్స్ ఉన్నాయి మనకి దీనికి. ఒకటి పీచు పదార్థం యాడ్ చేయడం, ఒకటి డైట్ సాఫన్ చేయడం పెద్దవాళ్ళల్లో. అప్పుడు గట్టిగా అయిపోయిన దాన్ని డైట్ సాఫ్ అయితే వాళ్ళు సాఫన్ అయితే ఈజీగా పోతుంది, మెత్తబడదు అది. సో మెత్తబడటంకి మనం తినే పదార్థాలు అరటిపళ్ళు లాంటి తినవచ్చు. సో ఇంకొకళ్ళ వాళ్ళకి అంటే మిగతా వాళ్ళకి ఏంటంటే పీచు పదార్థాలు ఎక్కువ పెట్టాలి. జనరల్గా అందరూ కూడా పీచు పదార్థాలు తినాలి. తినకపోతే ఏమవుతుంది, ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కాదు కానీ ఒక 10-15 ఏళ్ళ క్రితము కామనెస్ట్ క్యాన్సర్ ఆఫ్ ఈ పెద్ద పేగు క్యాన్సర్ అమెరికాలో ఈ పీచు పదార్థాలు తక్కువ తినడమే వాళ్ళు. ఎందువల్ల వాళ్ళకి రైస్ తినరు, వాళ్ళు తినేది ఎక్కువ బ్రెడ్, బ్రెడ్ కంటే కూడా ఎక్కువ మీట్, సాలడ్. ఇప్పుడు సాలడ్ యాడ్ చేశారు, అంత మీట్ అయితే తినేవాళ్ళు, meat and meat, nothing else. అలా తినే వాళ్ళకి ఏమవుతుందంటే పీచు పదార్థాలు తగ్గి వాళ్ళకి కోలన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ముందు ఈ కోలన్ అంటే పెద్ద పేగు డైవర్టిక్యులోసిస్ అని రావడము, అక్కడి నుంచి అది కోలన్ క్యాన్సర్ రావడం లాంటివి జరుగుతున్నాయి. సో ఇప్పుడు వాళ్ళ డైటరీ గైడెన్స్ మార్చుకున్నారు. ట్రీట్మెంట్ ఇదే చెప్పి పీచు పదార్థాలు తినండి. పీచు పదార్థాలు అంటే అర్థం ఏంటి, ఈ పదార్థాలు మీరు తినండి, తినడం ద్వారా మీకు పోతుందని చెప్తున్నారు. మన ఇండియన్ డైట్లో మనం మ్యాక్సిమం పీచు మనకి అన్నం ద్వారా మాత్రమే వస్తుంది. ఎందుకు మనం ఇంత అన్నం పెట్టుకుంటే ఇంత ఆకుకూర వేసుకుంటారు, లేదా ఇంత కూర వేసుకుంటారు. మనకి పీచు పదార్థాలు వచ్చేది కూరల్లో, ఆకుకూరల్లో, మామూలు వెజిటబుల్స్లో. అది తక్కువ తిని అన్నం ఎక్కువ తింటున్నారు. సో ఏమవుతుంది, పీచు పదార్థాలు తగ్గుతున్నాయి కొంతవరకు, బట్ అన్నంలో కొంత ఫైబర్ ఉంది, నేను కాదనడం లేదు, బట్ అవసరమైనంత ఫైబర్ రావడం లేదు, అందుకే మలబద్ధకాలు వస్తున్నాయి.
సో ఒక్కసారి అంటే లిస్ట్ ఒక్కసారి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం దొరికేవి ఏం తినాలంటారు?
ఇది మామూలు డైట్లో మనం మాట్లాడుతున్నాం. కొన్ని స్పెషల్ డైట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్తాం లో కార్బ్ డైట్ తినండి అంటాం, అప్పుడు అంటే ఉన్న అన్నం కూడా మనం తగ్గించేస్తున్నాం. సో అసలు ఇంకా పీచు పదార్థాలు డైట్లో ఉండట్లేదు వాళ్ళకి, but they have to substitute with more vegetables, అలా చేయాలి. సో స్పెషల్ డైట్స్లో ఉన్న వాళ్ళకి మోర్ రిస్క్, ఫైబర్ తగ్గడం, సో వాళ్ళకి లెట్రిన్ సరిగ్గా రాకపోవడం అనేది చాలా కామన్, దానికి కంగారు పడక్కర్లేదు, just will take some time. మీరు తినాల్సిన అంటే ప్రతి ఒక్కళ్ళు రోజు సాలడ్ అనేది తినాలి. కాకపోతే నెక్స్ట్ సాలడ్ అంటే ఏమిటి, ఏమేమి సాలడ్ అనేది,
ఏ ఏ వెజిటేబుల్స్?
వెజిటబుల్స్ అన్నిట్లో ఎక్కువ పీచు ఉంటుందండి. అదే కాకుండా స్పెసిఫికల్లీ మనం కీరకాయలు, దోసకాయలు, క్యారెట్, తర్వాత బీట్రూట్ మంచిదే కానీ కొంచెం షుగర్ ఎక్కువ ఉంటుంది దాంట్లో, టొమాటో, ఇట్లాంటివి ప్రతిరోజు సాలడ్ అని చేసుకుని తినాలి.
అన్నం ఎంత తగ్గిస్తాం అంత కూరలు ఎక్కువ తినచ్చు. ఆకుకూరల్లో రిచ్ ఇన్ ఫైబర్. సో ప్రతిరోజు ఆకుకూర సాలెడ్ ఇది తినగలిగితే మీకు మలబద్ధకం అనేది చాలా చాలా వరకు తగ్గుతుంది.
సలాడ్స్కి సంబంధించి ఒక చిన్న డౌట్ అండి, అవి తింటే గ్యాస్ ఫామ్ అవుతుందని కొంతమంది అంటూ ఉంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
అది కరెక్టే. ఎందువల్లంటే ఈ పీచు పదార్థాలు పెంచితే, అంటే ఒక మోతాదు దాటితే గ్యాస్ కంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మనం పీచు ఇస్తున్నాం అంటే అర్థం ఏంటంటే మజిల్కి మనం ఎలాగైతే ఎక్సర్సైజ్ చేస్తున్నామో పేగుకి ఎక్సర్సైజ్ చేస్తున్నాం. పేగులకి అంటే ఎక్సర్సైజ్ లేక దానికి పని చేయటం అలవాటు లేక ఈ పీచు ఇచ్చినప్పుడు అది కొంత మొరాయిస్తుంది ఇనీషియల్గా. సో మనం దానికి అలవాటు చేయడమే, అలవాటు చేసే కొద్దిగా ఆ గ్యాస్ ఫార్మేషన్ అనేటు
రెగ్యులర్గా ఇస్తూ ఉంటే అలవాటు అవుతుందంటారా?
ఎక్కువ కాలం పట్టదు. కొంతమందికి వారం రోజులు సరిపోతుంది, కొంతమందికి నెల 2 నెలలు పడుతుంది. బట్ దానికి అలవాటు చేయడం తప్ప వేరే మార్గం లేదు. సో బేసికలీ అన్నంలో పీచు పదార్థాలకి మనం మీరు సాలడ్స్ గురించి అడుగుతున్నారు ఇప్పుడు. ఆ సాలడ్ అంటే మనం అనుకున్నటువంటి కీరకాయలు ఇవి తినడం ద్వారా బ్లోటింగ్ సెన్సేషన్ అంటారు.
అవునండి.
బ్లోటింగ్ అంటే కొంచెం గ్యాస్ ఎక్కువ ఫార్మ్ అవుతుంది. ఎందుకంటే పీచు పదార్థాలు మన పెద్ద పేగులో ఉన్నట్టు బ్యాక్టీరియా డీకంపోజ్ చేసి గ్యాస్ ప్రొడ్యూస్ చేస్తాయి. సో పొట్ట ఉబ్బరం అనేది కామన్.
అయితే సలాడ్స్కి సంబంధించి నాకు ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయండి, మనం ఇంకొక వీడియోలో వాటిని డిస్కస్ చేద్దాం, ఎందుకంటే చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. సో ఒక్కసారి మనం మళ్ళీ మలబద్ధకం వైపుకే వద్దాం.
ఓకే, సో మనం చెప్పేదల్లా పీచు పదార్థాలంటే వెజిటబుల్స్, సాలడ్స్, ఆకుకూరలు.
సో పీచు పదార్థం తినమంటారు.
సో ఆకుకూరల్లో అన్ని ఆకుకూరలు తినచ్చు. ఇది క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా ఆకుకూరల కిందకి తీసుకోవచ్చు. ఇవన్నీ ప్రతిరోజు మీకు నచ్చినవి ఏదో ఒకటి రోజు ప్రతిరోజు తినాలి. తింటే ఏమవుతుందంటే మీకు మలబద్ధకం, ఇప్పుడు మలబద్ధకమే కాదు, మలబద్ధకం ఎంత కామన్నో చాలామంది సిగ్గుపడి చెప్పుకోరు, కానీ పైల్స్ అనేటువంటి ప్రాబ్లం చాలా కామన్ పెద్దవాళ్ళలో. చాలా కొన్ని యాక్చువల్గా అది కొంత జెనెటిక్గా కూడా వస్తుంది. ఈ పైల్స్ అనే ప్రాబ్లం కూడా చాలా వరకు పీచు పెంచడం ద్వారా తగ్గుతుంది. పైల్స్ వాళ్ళకి ఏం చెప్తారు, మీరు పీచు పెంచండి, ఆ నొప్పి వల్ల వాళ్ళు పాస్ చేయకపోతే సాఫ్టన్ చేయండి అని చెప్తారు. సో ఇనీషియల్గా మీరు డైట్లో ఫైబర్ పెంచడం ద్వారా ఫస్ట్ ట్రీట్మెంట్. నెక్స్ట్ మీరు ఆల్రెడీ కొంత పైల్స్ వాళ్ళతో బాధపడుతున్నట్లయితే కనుక స్టూల్ సాఫ్ట్నర్స్ తినాలి, సాఫ్టన్ అయ్యేది అరటిపండు లాంటివి రాత్రికి తినమంటారు. బట్ రాకుండా కాపాడుకోవడానికి పీచు అనేది అత్యవసరం. సో కాన్స్టిపేషన్కి అదే ప్రాబ్లం, పైల్స్ ఉన్న వాళ్ళకి మిగతా కింద వాళ్ళకి నొప్పి ఉన్నప్పుడు చేసిన ట్రీట్మెంట్ అన్నిటికీ ఒకటే ప్రాబ్లం.
మరి డైట్స్ అనుకున్నాం ఇంతకు ముందు ఒక పాయింట్ కింద, రకరకాల డైట్స్ ఫాలో అవుతున్నారు ఇప్పుడు. కొంతమంది ప్రోటీన్ డైట్ అని, వితౌట్ ప్రోటీన్ అని, ఇంకా రకరకాల నానా రకాలు అనుకుందాం పోనీ.
ఎందువల్ల అంటే మనం ముఖ్యంగా కార్బోహైడ్రేట్లో అంటే ఈ రైస్లో ఎక్కువ సోర్స్ ఆఫ్ ఫైబర్ ఉండింది, రైస్ ఎక్కువ తింటారు కాబట్టి. సో రైస్ ఎప్పుడు మనం తీసేసామో ఫైబర్ తగ్గుతుంది డైట్లో. సో రైస్ తీసేసినప్పుడు ఆ ప్లేస్లో మనం ఎక్స్ట్రా ఫైబర్ ఎక్కడి నుంచి రావాలి అని మనం చూసుకోవాలి.
Okay,
So next question, rice తీసేస్తే మేమేం తినాలి?
ఏం తినాలి?
మనం ఆకుకూరలు చెప్పాము, సాలడ్ అని చెప్పాము. ఇవి కాకుండా మీరు చూసినట్లయితే మనం ఉన్నటువంటి రైస్ సబ్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా హైయెస్ట్ ఫైబర్ దేంట్లో ఉందంటే కినోవాలో ఉంది, జొన్నల్లో ఉంది.
మీరు చూసినట్లయితే కనుక కినోవాలో 15% ఫైబర్ ఉంది, జొన్నల్లో 13% ఫైబర్ ఉంది.
ఓకే.
Highest in quinoa. Quinoa అన్ని చోట్ల దొరకదు కాబట్టి జొన్నలు అన్ని చోట్ల దొరుకుతున్నాయి.
ఓకే.
జొన్న రొట్టెలు అంటారు. ఇది మన తర్వాత థర్డ్ది ఏంటంటే, థర్డ్ ఇన్ ఫైబర్ కంటెంట్ ఏంటంటే కొర్రలు. కొర్ర అన్ప్రాసెస్డ్ కొర్రల్లో మళ్ళీ ప్రాసెస్డ్ అన్ప్రాసెస్డ్ ఉన్నాయి. అన్ప్రాసెస్డ్ కొర్రలు తినడం కష్టం, బాగా పీచు ఎక్కువ ఉంటుంది. విత్ కొర్రలు తినగలిగితే, ఎక్కువ మంది తినలేకపోతారు, అంత ఎక్కువ పీచు ఉంటుంది అనమాట. సో కొర్రలు తినగలిగితే అన్ప్రాసెస్డ్ the best. లేదా ప్రాసెస్డ్ కొర్రలు కంటే కూడా అది జొన్నలు ఈజీ అండి తినడం, జొన్న రొట్టెలు ఈజీ. సో హైయెస్ట్ 15% ఫైబర్ ఉన్నది. జొన్న రొట్టెలు తినగలిగితే మీకు అన్నం నుంచి అన్నం మంచి సబ్స్టిట్యూట్, క్యాలరీస్ తగ్గుతాయి, పీచు పెరుగుతుంది. సో మీకు మలబద్ధకము, ఈ పైల్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి.
వాటర్ ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుందండి ఈ మలబద్ధకానికి?
అదొక పాపులర్ మిస్కన్సెప్షన్ అండి. సో డాక్టర్ గారు రోజు రాత్రి నేను 5 పొద్దున్న లేచో రాత్రి పడుకునే ముందు 5 గ్లాసులు 6 గ్లాసులు నీళ్లు తాగుతాను, దీనివల్ల మలబద్ధకం పోతుంది అనుకోవటం పూర్తిగా అది సత్య దూరమే, పూర్తిగా సత్యం కాదు అది. మీకు స్టూల్ సాఫ్నర్ కావాలి కానీ వాటర్ తాగడం వల్ల ఏదో పేగు మూవ్మెంట్ పెరుగుతుంది అని చెప్పేసి చాలామంది డైటరీ సోకాల్డ్ ఎక్స్పర్ట్స్ చెప్తారు. ఇప్పుడు శరీరం ఎంత వాటర్ తీసుకోవాలనేది చాలా టైట్లీ కంట్రోల్డ్ అండి. Body is extremely intelligent. Kidneys చేసే పనే అది. అంటే kidney is an extremely intelligent organ. నీరు ఎంత తీసుకోవాలి అనేది కిడ్నీ కంట్రోల్ చేస్తుంది. మీరు ఎక్సెస్ నీళ్ళు తీసుకుంటే దాన్ని బయటికి పంపించేస్తుంది అది. ఎందుకు? దానికి తెలుసు ఎంత తీసుకోవాలో. మీరు నీళ్ళు తగ్గుతుంటే దాహం ఎసెట్ చేస్తుంది అది. సో కిడ్నీ బ్రెయిన్ని చెప్పి దాహం ప్రొడ్యూస్ చేస్తుంది అది. సో కిడ్నీ శరీరము ఎక్స్ట్రీమ్లీ ఇంటెలిజెంట్ అది. సో నీరు మీరు ఎక్కువ తీసుకోవటం వల్ల మలబద్ధకానికి మాత్రం పెద్ద ఉపయోగం లేదు. మలబద్ధకం ఎందుకు వస్తుంది? స్టూల్ హార్డ్గా అవడం కానీ, స్టూల్ తక్కువ ఉండడం కానీ, దాని గురించి మీరు దృష్టి పెట్టాలి. అంటే స్టూల్ మోతాదు ఫైబర్ పెంచడం ద్వారా లేదా సాఫన్ చేయడం ద్వారా, ఈ రెండు తప్ప మిగతా పద్ధతులు మీరు పనిచేస్తే అనుకుంటారు కానీ పెద్ద పని చేయదు.
ఇప్పుడు నాకు మీరు చెప్పిన దాంట్లో ఒక వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డైట్స్ చేసినా కూడా మనం ఎక్కడైతే కార్బోస్ కానీ లేకుంటే పీచు పదార్థాలను తగ్గిస్తున్నామో దాన్ని పెంచే ప్రయత్నం చేయాలి. దాని మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి, అంతే కదండి?
100% కాన్సన్ట్రేట్ చేస్తే ఈ కొంతకాలం తర్వాత మీరంటే మీకు కొంతకాలం బాగానే ఉండొచ్చు, మీరు వయసు పెరిగే కొద్దిగా మీకు మెల్లమెల్లగా ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఈ పైల్స్ కానివ్వండి, ఇనిషియల్ కాన్స్టిపేషన్ లాగా స్టార్ట్ అయ్యి కొంతకాలం పైల్స్ లాగా రావచ్చు. సో అంటే స్పెషల్ డైట్స్ చేయొద్దు అని చెప్పట్లేదు.
అదే
సో దానికి మీరు కాన్స్టిపేషన్ లేకుండా ఉండడానికి ఏమి చిట్కాలు చేయాలి, కాన్స్టిపేషన్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఏమిటి మనం సజెస్ట్ చేస్తున్నాం.
రైట్ అండి. Thank you so much Srinivas గారు. నమస్తే. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.